మీరు నా మీద పెంచుకున్న కట్ల కట్ల ప్రేమకి, మీ అభిమానానికి రొంబ నండ్రి, తుంబ thanks, బహుత్ బహుత్ శుక్రియా.
నమస్కారం, నా పేరు అశోక్ కుమార్. అబద్ధాల మిషన్ అంటారు దీన్ని. ఇది ఏంటంటే దీన్ని మీ తల మీద పెడతాను. తల మీద ఇలా పెడతాను. మీరు నిజాలే చెప్పాలి. అబద్ధం చెప్పారంటే ఆటోమేటిక్గా మీ బాడీలో నుంచి కరెంట్ లాంటిది పాస్ అయ్యింది. అబద్ధం చెప్తే అదేంటంటే
ఆయన చేస్తున్నారు.
మానవత్వం ఉందా? బుద్ధి ఉందా? బుర్ర ఉందా?
ఏం కాదు, ఇది కూడా పెట్టుకోండి చేతికి. ఏంటంటే మీరు కానీ అబద్ధం చెప్పకూడదు. నేను అడిగే క్వశ్చన్కి ఏ ప్రశ్న అడిగినా సరే మీరు నిజాలే చెప్తూ ఉండాలి. అప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా మిషన్ కరెక్ట్గా పనిచేస్తుంది. మీరు ఎప్పుడు
టూ మచ్ రే, టూ మచ్.
ఏ హవీలా అని అనుకోండి, మీ పేరేంటి?
అదే
చూసారా, అబద్ధం చెప్పినప్పుడు ఎలా వచ్చిందో. అందుకే ఏంటంటే
What vision, what thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
మీరు ఓన్లీ నిజాలే చెప్పుకుంటూ వెళ్ళాలి. ఫ్రీగానే ఉండండి, ఏం టెన్షన్ పడకండి.
ఇప్పుడే మార్చలేం, మొత్తం సెట్ చేశాను. పేర్లు గడికి పేల్తాయి.
ఇప్పుడు చెప్పండి, మీ పేరేంటండి?
విక్టోరియా.
విక్టోరియా. కొంచెం గట్టిగా చెప్పండి.
విక్టోరియా అమ్మ.
విక్టోరియమ్మ. మీది ఏ ఊరండి?
గుర్తుపడండి.
గుర్తుపాడు. గట్టిగా.
గుర్తుపడండి.
మీకు ఎంత అండి వయసు?
తెలంగాణ.
తెలియదండి. మీ ఆయన గారి పేరేంటండి?
బాబురావు.
బాబురావు. మీ పెళ్ళైన సంవత్సరం?
నీకెందుకయ్యా అవన్నీ? నువ్వు నీ పని నువ్వు చూసుకో.
నాకు తెలియదు.
మీకు తెలియదు అంటారు. సరే, బాబురావు గారు అంటే మీకు ఇష్టమేనండి?
కుర్రోడు మంచి రొమాంటిక్గా ఉన్నాడు.
బాబురావు గారు అంటే మీకు ఇష్టం అంటారు.
నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
ఎట్లా మరి?
పెళ్ళైన ఈ సంవత్సరం మీరు మీ ఆయన్ని కొట్టారు
ఇక ఏం వద్దన్నా.
ఒక విషయం ఫైనల్ ఒకటే ఒక విషయం.
అయితే ఆయన మిమ్మల్ని ఎప్పుడైనా కొట్టారా?
కొట్టలేదండి. కొట్టాడు, బోళ్ళ సార్లు కొట్టాడండి.
కాదు. ఎప్పుడన్నా బూతులు మాట్లాడడం వచ్చండి?
వచ్చండి.
మీరు మీ ఆయన గారిని ఎప్పుడన్నా బూతులు తిట్టారా?
ఎవరు తిట్టలేదు కానీ కడుపులో తిట్టుకునేదాన్ని.
కడుపులో తిట్టుకునేవాళ్ళు. ఏమని తిట్టుకునేవాళ్ళు?
వీడు తినంగా వీడు
బ్లడ్ వచ్చేసిందిరా బాబు, బ్లడ్ వచ్చేసిందిరా నాయన.
తిట్టుకునేవాళ్ళు అయితే. ఇప్పుడు ఇన్ని క్వశ్చన్లు అడుగుతున్నాను కదా, మీరు అది మీ ఆయన గారిని ఎలా అయితే కడుపులో తిట్టుకున్నారో అలాగే నన్ను నా గురించి ఏమైనా తిట్టుకుంటున్నారా?
లేదండి.
మళ్ళీ అడుగుతుంది.
బాబు, నీకు నమస్కారం. ఇష్టం వచ్చినట్టు చేసుకో. ఏమిటి?